నాకు ఒక డాక్యుమెంట్ ద్వారా ఒక ఆస్తి సక్రమిస్తే ఆ ఆస్తిని నేను వేరే వాళ్ళకి అమ్ముకుంటే, అమ్ముకునేటప్పుడు నా ఆస్తి నాకేదైతే టైటిల్లో నా పేరుందో ఇమ్మీడియట్లీగా ఆ ఆస్తిని కొనుక్కునే వాళ్ళకు కూడా ముటేషన్ చేసే అంశాన్ని అన్నిటికీ అదే పెట్టారు. మేము ఈ చట్టంలో దీన్ని మూడు రకాలుగా విభజించడం జరిగింది అధ్యక్ష. మొదటి అంశానికి సంబంధించి మొదటి అంశానికి సంబంధించి ఏదైతే క్లియర్ టైటిల్తో క్లియర్ టైటిల్తో భూములు అమ్ముకునేటప్పుడు కొనుక్కునే వారికి డాక్యుమెంట్తో పాటు ముటేషన్ కూడా చేసే హక్కు రెండు వేల ఇరవై చట్టంలో ఆనాటి మాజీ ముఖ్యమంత్రి గారు పెట్టడం జరిగింది. దాన్ని యాజ్ it ఈజ్గా ఏ భేషజాలకి పోకుండా అది మంచిది కాబట్టి దాన్ని యాజ్ it ఈజ్గా ఉంచటం జరిగింది. అది ఒక్కటే ఈ ఇరవై ఇరవై చట్టంలో మంచి కార్యక్రమం. దాంట్లో కూడా ఒకటి మిస్ అయ్యారు అధ్యక్ష. ఏం మిస్ అయ్యారంటే దాంట్లో గౌరవ హరీష్ రావు గారు రాసిన లెటర్లో కొన్ని పాయింట్లో ఇది కూడా మెన్షన్ చేశారు అధ్యక్ష. దాన్ని కూడా పరిగణనలోకి తీసుకున్నాం ఈ చట్టంలో. ఏదైతే డాక్యుమెంట్ ద్వారా రిజిస్ట్రేషన్ జరిగిందో, ముటేషన్ అయిందో, దాంట్లో కూడా ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే ఏదో ఒక ప్లాట్ఫారం మీద వాళ్ళు అప్లై చేసుకునే విధంగా ఈ డాక్యుమెంటు ఎంఆర్ఓ గారి దగ్గర రిజిస్ట్రేషన్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ అప్పీల్ అథారిటీ ఆర్డీఓ గారు కలెక్టర్ గారికి పెట్టడం జరిగింది అధ్యక్ష. ఎవరికైనా అభ్యంతరం ఉంటే అప్పీల్ అథారిటీని ఈ చట్టంలో పొందుపరచడం జరిగిందని తమరి ద్వారా ఈ సభ్యులకి ప్రజలకి తెలియజేయటం జరుగుతుంది అధ్యక్ష. అంతేకాదు, ఏదైతే వారసత్వ పరంగా వంశ పారంపర్యంగా ఏవైతే భూములు సక్రమిస్తాయో, ఆ కుటుంబానికి వస్తాయో, ఆ వచ్చే భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు ఆ భూములు వారు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు గత చట్టంలో సేమ్ ఇందాక డాక్యుమెంట్తో ట్రాన్స్ఫర్ అయ్యేది ఎలా ఉందో అదే విధంగా ఇక్కడ కూడా పొందుపరచడం ఆనాటి ఇరవై ఇరవై చట్టంలో ఉంది అధ్యక్ష. దానితో వంశపారంపర్యంగా వచ్చే టైటిల్కి సంబంధించిన ఆస్తుల విషయంలో అనేక గ్రామాలలో, పట్టణాలలో ఈ విషయంలో అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి అధ్యక్ష. ఆ కారణంగా వంశపారంపర్యంగా ఏ ఆస్తులైతే వస్తున్నాయో, ఏ ఆస్తులైతే రిజిస్ట్రేషన్ చేస్తున్నారో దాన్ని యాజ్ it ఈజ్గా స్పాట్లోనే ముటేషన్ చేయకుండా వంశపారంపర్యంగా ఎంతమందికి ఆ ఆస్తి మీద హక్కుందో ఒక్కసారి పునఃపరిశీలన చేసుకొని దానికి కూడా ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టి ఆ కట్ ఆఫ్ డేట్ ప్రకారం దాన్ని ముటేషన్ చేయాలనేది ఈ చట్టంలో పొందుపరచబడింది అధ్యక్ష. అయితే అక్కడి నుంచి ఏదైతే వారికి ఏదైనా సమస్య ఉంటే, వారికి ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ సంబంధించిన డాక్యుమెంట్ కూడా నెక్స్ట్ అప్పీల్ అథారిటీ, అది ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు కూడా నెక్స్ట్ అప్పీల్ అథారిటీ ఏర్పాటు చేయటం జరిగింది అధ్యక్ష. ఇక మూడో భాగం, ఈ రిజిస్ట్రేషన్లో మూడో భాగమైంది ప్రధానమైంది అధ్యక్ష, వారసత్వం. అదే రకంగా క్లియర్ టైటిల్తో కాకుండా కోర్టుల ద్వారా, ఓఆర్సీ ద్వారా, థర్టీ ఎయిట్ ఈ ద్వారా ఇలా ఒక పద్నాలుగు రకమైన అంశాలు ఉన్నాయి అధ్యక్ష. ఈ పద్నాలుగు రకాలైన అంశాలు ఏవైతే ఉన్నాయో, ఈ పద్నాలుగు రకమైన అంశాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్లు ఉన్నాయో, ఏదైతే ఈ రిజిస్ట్రేషను ఎంఆర్ఓ గారు చేస్తే, ఈ చేసిన ఎంఆర్ఓ గారిది ముటేషన్ చేసే రైటు ఆర్డీఓ గారికి పెట్టడం జరిగింది అధ్యక్ష. ఈ ఆర్డీఓ గారికి పెట్టడం వల్ల ఒకసారి క్రాస్ చెక్ జరగడం జరుగుద్ది. అదే రకంగా అదే రకంగా ఆర్డీఓ గారి పైనున్న
Honorable Speaker, sir. Sir, I just need one clarification for, uh, from the chair, sir, is that the bill has been introduced now. The silent features are being getting read by the Honorable Minister Saab. So I would like to know whether we will be getting a chance to give our amendments or not. Because I was, I was told and informed that it has been suspended It has been announced by the chair. Secretary Saab, I just went and clarified. He said it has been announced in the House that the bill will be introduced and today itself the bill will be cleared. So I would like to know, sir, because the rule position says, sir, okay, you have to give some time. And if a minimum time, at least twelve hours needs to be given for a members to submit their amendments. And now that, sir, in, uh, last night also, sir, uh, at twelve o'clock on the website, on in the agenda, it was mentioned, sir. रात के बारह बजे आ रहा है साहब हमारे को एजेंडा और ये बिल इतना बड़ा है, इसको थोड़ा वक्त अगर देंगे आप तो हम प्रिपेयर कर सकते हैं, अपने अमेंडमेंट्स भी दे सकते हैं। We can give our good suggestions also in this bill, sir, because earlier government has committed uh, big mistakes and blunders in this, sir. We do not want the same mistakes to be repeated again by the Congress government. So kindly I request the Honorable Chair to give us a time to submit our amendments and we can continue this debate tomorrow, sir, after your, uh, after your briefing on, on the bill, sir. Yes, amendment के लिए मौका दीजिए, sir.
మంత్రి గారు,
అయితే గౌరవ సభ్యులు ఏవైతే ఏవైతే
आपसे आप सर आपसे आपसे रिक्वेस्ट करें सर, आप इसमें कुछ बोलना चाहिए सर, या नहीं तो एल ए मिनिस्टर बोल सकते।
నేను క్లారిఫై అంటే నేను మాట్లాడుతున్నా, నేను దాని గురించి కూడా మనం లైక్ అధ్యక్ష, గౌరవ సభ్యులు ఏదైతే మాట్లాడారో అది చాలా వాల్యుబుల్ పాయింట్ అధ్యక్ష.
మినిస్టర్ సాబ్ క్లారిఫై करे बाद मैं दूसरा।
తప్పకుండా ఏదైతే బిల్లు మేము ఈ సభలో ప్రవేశపెట్టామో ఇందిరమ్మ ప్రభుత్వంలో మంచి సూచనలు వారు మాట్లాడేటప్పుడు ఇస్తే తప్పకుండా వాటిని దీంట్లో కరెక్ట్ చేయటానికి కూడా ప్రభుత్వానికి భేషజాలు లేవు అధ్యక్ష. వెరీ క్లియర్ అధ్యక్ష, ఎక్కడా భేషజాలు లేవు అధ్యక్ష.
Amendments, sir. Do we have the opportunity to give the amendments or not?
So మా మాట్లాడిన తర్వాత please bye first sir I'm introduce this bill please.
Sir, sir, I would like to know whether we would be allowed to give amendments or not.
అధ్యక్ష,
Sir, sir, we are, we are lawmakers, sir. We are lawmakers. We are making a law.
ఈ పద్నాలుగు రకాల అంశాలకు సంబంధించిన ఏవైతే విషయాలున్నాయో ఎంఆర్ఓ గారు రిజిస్ట్రేషన్ చేస్తే ముటేషన్ చేసే రైటు నెక్స్ట్ ప్లేస్ అయిన ఆర్డీఓ గారికి ఇవ్వటం జరిగింది అధ్యక్ష. ఈ చేసిన ముటేషన్ మీద ఏమైనా అభ్యంతరాలుంటే ఆ అభ్యంతరాలని నెక్స్ట్ అప్పీల్ అథారిటీ కలెక్టర్ గారు మరియు ల్యాండ్ ట్రిబ్యునల్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కలెక్టర్ గారు ల్యాండ్ ట్రిబ్యునల్లో కూడా అప్పీల్ చేసుకునే అవకాశాన్ని ఈ బిల్లులో పొందుపరచడం జరిగింది అధ్యక్ష. ఇక
మీరు మాట్లాడండి మినిస్టర్ గారు.
ఇక వెరీ ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష, సాదా బైనామాలు. ఈ సాదా బైనామాలకు సంబంధించిన అంశంలో సాదా బైనామాలకు సంబంధించిన అంశాలలో గత ప్రభుత్వంలో ఒక పొరపాటు జరిగింది అధ్యక్ష.
बोल रहा हूं मैं
రాష్ట్ర వ్యాప్తంగా
मैं आप बात करने का चांस दे,
ఏదైతే రెండు వేల ఇరవై చట్టము ఏర్పరచడానికి ముందు ఒక మూడు రోజులు, చట్టము ఏర్పడిన తర్వాత ఒక ఎనిమిది రోజులు రాష్ట్రంలో ఉండే సాదా బైనామాలకి అప్పీలు చేసుకోమని ఆనాటి ప్రభుత్వం సూచన చేసింది అధ్యక్ష.
आपको टाइम देता हूँ, बात करने का चांस भी देता हूँ।
ఈ సాదా బైనామాలు ఆ పీరియడ్లో ఏదైతే రెండు వేల ఇరవై
आप आपको टाइम दे रहा हूँ, आपको टाइम दे रहा हूँ बात करने के लिए, जब बात करो आप ये दे रहा हूँ नहीं, टाइम टाइम दे के दे रहा हूँ आपको।
అక్టోబర్ పది వరకు you are very very sharp అధ్యక్ష. ఈ సాదా బైనామాలకు సంబంధించి ఒక్క నిమిషం నేను మరి మీరు మళ్ళీ మాట్లాడితే కానీ ఇప్పుడు ఏమీ బ్రేక్ వేయట్లేదు కదా, ఇప్పుడేమి ఇప్పుడు అప్పుడే ఆమోదం కావటం లేదు కదా, మీ డిబేట్ ఉంటుంది కదా అధ్యక్ష. అధ్యక్ష, ఈ సాదా బైనామాలకు సంబంధించి ఏదైతే ఆనాటి ప్రభుత్వంలో రెండు వేల ఇరవై యాక్ట్ వరకు రెండు వేల ఇరవై యాక్ట్లో నవంబర్ పదో తారీఖు వరకు ఏవైతే అప్లికేషన్లో ఆన్లైన్లో రిసీవ్ చేసుకున్నారో సుమారు తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల అప్లికేషన్లు ఆన్లైన్లో చట్టానికి ముందు
बात करा टाइम వెళ్ళే మినిస్టర్ గారు.
ఇప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ గారు అడిగినా, బీజేపీ అడిగినా, బీఆర్ఎస్ అడుగుతున్నది ఒకటే. రూల్ పొజిషన్ ఏం చెప్తుంది? ఎల్ఏ మినిస్టర్ గారేమో రూల్స్ మేము రేపు డిస్కస్ చేద్దాము, మీరు అమెండ్మెంట్స్ ఇవ్వద్దని చెప్ ఇవ్వచ్చు అని చెప్పిపోయారు. కానీ మీ సెక్రటరీ గారు ఏమంటున్నారంటే there are no amendments, ఇవాళనే డిస్కషన్ పూర్తి చేస్తామంటున్నారు. సార్, బేసికల్గా మన శాసనసభ అంటేనే శాసనాలు చేసే సభ. మన ప్రాథమిక పనే చట్టాల రూపకల్పన. మరి ఆ చట్టాల మీదనే కనీసం ప్రతిపక్షాలకు అమెండ్మెంట్ ఇచ్చే అవకాశం లేకుండా, మాట్లాడే అవకాశం లేకుండా, ఒక్క సెకండ్ ఒక్క second I'm I'm completing sir.
We'll take it యార్, will take.
Rules book rule number ninety nine provided further that no such motion shall be made until after copies of the bill have been made available for the use of members and that any member may object to any such motion being made unless copies of the bill have been so made available for two days before the day on which the motion is made. రెండు రోజుల ముందు బిల్లు కాపీలు సభ్యులకు ఇవ్వకపోతే ఏ మెంబర్ అయినా లేచి అబ్జెక్షన్ చెప్పొచ్చు అని మన రూల్ బుక్ చెప్పింది. లేస్తే మాట్లాడితే మా ఎల్ఏ మినిస్టర్ రూల్ బుక్ పెట్టుకొని మాట్లాడతాడు. మరి ఈ రూల్ బుక్లోనే రెండు రోజుల ముందు బిల్లు పెట్టాలన్నారు. రెండు రోజులు కాదు, ఒక్క రోజు ముందనే పెట్టండి. ఇంకోటి అమెండ్మెంట్స్, ఆ బిల్లులో ఏమైనా తప్పులు ఉన్నప్పుడు ఈ బిల్లే కాదు అమెండ్మెంట్స్ ఇచ్చే హక్కు కూడా సభ్యులకు ఉంటుంది. దాని మీద మీరు రూలింగ్ ఇవ్వండి అని మేము పాయింట్ ఆఫ్ ఆర్డర్ చెప్తే మీరు ఏం చెప్పరు, ఎల్ఏ మినిస్టర్ గారు ఏం చెప్పరు. ఇవి మీరు బుల్డోజ్ చేస్తాము, మా ఇష్టం ఉన్నట్టు చేస్తామంటే మేము వెళ్ళిపోతాం, మరిగా సభలో ఉండము. రూల్ ఫాలో గారా, బుక్ ఫాలో గారా మీరు? What is this?
Sambasivarao గారు.
అధ్యక్ష, thank you sir. వాస్తవంగా ఈ బిల్లు చాలా ప్రాధాన్యతతో కూడినటువంటి బిల్లు. మేమందరం ఏమనుకున్నామంటే ఇవాళ బిల్లు ప్రవేశపెడితే రేపు చర్చ ఉంటే చదువుకోవడానికి అవకాశం ఉంటుంది, అమెండ్మెంట్స్ కూడా అవకాశం ఉంటుంది అనుకున్నాం. ఎందుకంటే ఆ ధరణి ఆ వైఫల్యాలలో ఆ నేపథ్యంలో.